బైబిల్లో దేవుని మందిరం యొక్క చరిత్ర. అది ఒక గుడారం నుండి మొదలై శాశ్వతమైన ఆత్మ సంబంధమైన మందిరంగా ఎలా మారింది? దేవుని మందిరానికి సంబంధించిన చరిత్ర ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి విడుదలైన తర్వాత మొదలైంది. సీనాయి పర్వతం దగ్గర దేవుడు మోషేకు ప్రత్యక్ష గుడారం ఎలా నిర్మించాలో వివరించాడు. ఇది ఒక కదిలే గుడారం. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ప్రయాణించేటప్పుడు దీన్ని మోసుకుని వెళ్లేవారు. దేవుడు తన ప్రజల మధ్య నివసించడానికి, వారిని కలుసుకోవడానికి ఈ గుడారాన్ని ఏర్పాటు చేశాడు. దీనిలో అతి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం అనే రెండు భాగాలు ఉండేవి. అతి పరిశుద్ధ స్థలంలో నిబంధన మందసముండేది. దానిపై దేవుని మహిమ షెకినా కనిపించేది. ఈ గుడారంలో ఒకే ఒక ద్వారముండేది. అది క్రీస్తు రక్షణకు సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశంలో స్థిరపడిన తర్వాత రాజు దావీదు దేవునికి ఒక శాశ్వతమైన మందిరాన్ని కట్టాలని కోరుకున్నాడు. కాని దేవుడు ఆ పనిని అతని కుమారుడైన సొలొమోనుకు అప్పగించాడు. సొలొమోను యెరూషలేంలో ఒక గొప్ప, అద్భుతమైన మందిరాన్ని నిర్మించాడు. ఈ మందిరం దాదాపు 7 సంవత్సరాలు నిర్మించబడింది. ఇది బంగారంతో, విలువైన రత్నాలతో అలంకరించబడి అత్యంత వైభవంగా ఉండేది. ఈ మందిరం ఇశ్రాయేలీయుల రాజ్య వైభవాన్ని సూచించేది. క్రీస్తు పూర్వం 586లో బబులోను రాజు నెబుకద్నెజరు యెరూషలేమును నాశనం చేసినప్పుడు ఈ గొప్ప మందిరం కూడా పూర్తిగా ధ్వంసమైంది. ఇశ్రాయేలీయులు బానిసలుగా బబులోనుకు పంపబడ్డారు. బబులోను బానిసత్వం నుండి ఇశ్రాయేలీయులు తిరిగి వచ్చిన తర్వాత జెరుబ్బాబెల్ నాయకత్వంలో రెండవ దేవాలయం పునర్నిర్మించబడింది. అయితే ఈ దేవాలయం సొలొమోను కట్టించినంత వైభవంగా లేదు. హేరోదు రాజు క్రీస్తుపూర్వం 20లో ఈ దేవాలయాన్ని పునర్నిర్మించి విస్తరింపజేశాడు. దీనిని ఒక అద్భుతమైన నిర్మాణంగా మార్చాడు. యేసు కాలంలో ఇదే దేవాలయముండేది. యేసు ఈ దేవాలయం గురించి ప్రవచిస్తూ, రాతిమీద రాయి ఒకటైనా ఇక్కడ నిలిచి ఉండదు అని చెప్పాడు. ఆయన ప్రవచనం నెరవేరుస్తూ క్రీస్తుశకం 70లో రోమన్ సైనికులు యెరూషలేమును నాశనం చేసినప్పుడు ఈ దేవాలయం కూడా పూర్తిగా కూల్చివేయబడింది. యేసు రాకతో భౌతిక దేవాలయానికి ఉన్న ప్రాముఖ్యత మారింది. యేసు తన శరీరాన్నే మందిరంగా పేర్కొన్నాడు. ఈ ఆలయాన్ని పడగొట్టండి, 3 రోజుల్లో నేను దాన్ని తిరిగి నిర్మిస్తాను అని చెప్పాడు. ఆయన శిలువపై మరణించి మూడవ రోజున తిరిగి లేవడం ద్వారా ఈ మాటలు నెరవేరాయి. క్రైస్తవులకు ఇప్పుడు భౌతిక మందిరం అవసరం లేదు. పౌలు అపోస్తలుడు చెప్పినట్లుగా నిజమైన దేవుని మందిరం విశ్వాసులుగా ఉన్న మనమే. పరిశుద్ధాత్మ మనలో నివసించడం వల్ల మన శరీరమే పవిత్రమైన దేవుని మందిరంగా మారింది.
మనం ఏ ప్రదేశంలోనైనా ఎప్పుడైనా దేవుడిని ఆరాధించవచ్చు. ప్రస్తుతం దేవుని మందిరం భౌతికమైన కట్టడం కాదు. యేసుక్రీస్తును తలరాయిగా కలిగిన సజీవమైన రాళ్లుగా ఉన్న విశ్వాసులందరూ కలిసి సంఘంగా దేవునికి ఒక ఆధ్యాత్మిక మందిరంగా కట్టబడుతున్నారు. ప్రతి క్రైస్తవునిలోనూ పరిశుద్ధాత్మ నివసించడం వలన ప్రతి ఒక్కరూ నడిచే దేవాలయాలుగా ఉంటారు. అందుకే భౌతికమైన దేవాలయాలు నిర్మించకుండా సమాజాలుగా కలుసుకుని దేవుని ఆరాధిస్తారు. దేవుని సన్నిధి కేవలం ఒక భవనంలో మాత్రమే కాకుండా విశ్వాసుల హృదయాలలో కూడా ఉంటుంది. ఇలాంటి మరిన్ని బైబిల్కి సంబంధించిన లోతైన విషయాల కొరకు మన BIBLE RADIO TELUGU అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.